పదవి వచ్చిందని సంబరపడకూడదని, పదవి అంటే బాధ్యత, క్రమశిక్షణ, కర్తవ్యంగా పనిచేయాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో రాష్ట్ర సెట్విన్ కార్పొరేషన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి అభినందన సభలో ఎంపీ సురేష్ షెట్కర్, నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవారెడ్డిలతో కలిసి మంత్రి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పదవి వచ్చిందని సంబరపడదాం, సంతోషిద్దాం అంటే కుదరదని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటం, ప్రభుత్వ ఆకాంక్షలను నెరవేర్చడం కోసం పనిచేయాలని గుర్తు చేశారు. ప్రజా జీవితంలో ఓటములు, గెలుపులు సహజమని, ప్రజలతో మమేకమై ప్రజా అవసరాలను గుర్తించి పనిచేయడమే నిజమైన నాయకత్వ లక్షణమని అన్నారు. జహీరాబాద్ నిమ్జ్లో త్వరలో భారీ పరిశ్రమలు రానున్నాయని, దీనితో ప్రాంతం అంచనాలకు అందనంత అభివృద్ధి సాధిస్తుందని అన్నారు. నిమ్జ్లో భూములు కోల్పోతున్న భూ నిర్వాసితులకు ఏర్పాటవుతున్న పరిశ్రమల్లో ఉద్యోగాలు కల్పించడం బాధ్యతగా తీసుకుంటామని మంత్రి దామోదర్ రాజనరసింహ హామీ ఇచ్చారు.
అందరం ఏమనుకుంటామంటే పదవి వచ్చింది సంబరపడదాము ఆనందిద్దాము అంటాం కాదు. పదవి అనేది బాధ్యత, క్రమశిక్షణ, కర్తవ్యం. మనం ఏ మాట ఇచ్చినామో ఆ మాట నిలబడి ఉండాలి. ప్రజా జీవితంలో ఓటమి గెలుపు, గోటు గెలుపు ఓటమి అనేది సహజము. కానీ ప్రజలతో మమేకమై ప్రజలకే మాటలు ఇచ్చినామో ఆ మాట నిలబెట్టుకునే దిశగా మన ప్రయత్నం ఉండాలి. రాజకీయ జీవితంలో మనము మన జిల్లా, మన ప్రాంతము, మన ప్రజలకు మనం ఏం అందించాలని మన ఆలోచన మనకు ఉండాలి. ప్రధానంగా ఎప్పుడైనా జహీరాబాద్ ప్రాంతం అనేది కాంగ్రెస్ కంచుకోట. ఈరోజు కొత్త కాదు. జహీరాబాద్ ప్రజలు చాలా సౌమ్యులు, విజ్ఞానవంతులు, ప్రాంత ప్రీతి ఉంటుంది, తక్కువ అడుగుతారు, కానీ ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకుని అడుగుతారు. ఈనాడు మీకు అన్నిట్ల గొప్ప వరం ఏంటి అంటే నిమ్స్. నిమ్స్ యొక్క అంచనా చాలా మంది మనం వేయలేకపోతున్నాం. సుమారు పన్నెండు వేల ఎకరాలు, రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల వ్యాపారాలు, పెట్టుబడులు. నేను గతంలో ఒక మాట చెప్పాను, ఇక్కడ ఈ ప్రాంతమే కాదు, మా ప్రాంతంలో, మా జిల్లాలలో నై యువకులకు నైపుణ్యాన్ని అందించాలి, నైపుణ్యవంతులు కావాలి, స్కిల్ డెవలప్మెంట్ అవసరం. స్కిల్ డెవలప్మెంట్ అయితే రెండవది నిమ్స్ అనేది ఈ రోజు ప్రతి గ్రామంలో, కొన్ని గ్రామాలలో భూములు లేవు.
నష్టపరిహారం చెల్లించిన కానీ ఇంకో ఇంకొక వెయ్యి ఎకరాలకు నష్టపరిహారం చెల్లించాలి. మిగతా భూ దాని భూసేకరణ అనేది సాఫీగా జరగాలి. దానికి తోడు ఏ ఏ గ్రామాలైతే భూములు పోయినాయో ఆ గ్రామంలో యువత ఖచ్చితంగా ప్రాధాన్యత ఇవ్వాలి, నైపుణ్యాన్ని అందించాలి. ఆ ప్రాక్టికల్లో వారికి ఉద్యోగం వచ్చే రకంగా మనమందరము కృషి చేయాలి. ఇది మన కనీస బాధ్యత, మన నైతిక బాధ్యత. వాళ్ళ భూమి ప్రభుత్వం, రేపు వాళ్ళ పిల్లల భవిష్యత్తు, ఆ కుటుంబ భవిష్యత్తు వాళ్ళని కాపాడుకోవాలి. ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలతో మమేకం కావాలంటే రెండే మార్గాలు, మూడే మార్గాలు. ఒకటి విద్య, ఒకటి వైద్యము, ఒకటి వ్యవసాయ రంగం. విద్య అనేది ప్రతి ఒక్క పేద కుటుంబానికి ప్రమాణాలతో కూడిన విద్య అందించాలి. ఆ బాధ్యత ప్రభుత్వాన్ని, ఆ మా ప్రభుత్వం. వైద్యము ప్రతి ఒక్క కుటుంబానికి వైద్యం అందించాలి. ఎనభై ఐదు శాతం తొంభై శాతం ఆ కుటుంబాలు, ఆ పేద కుటుంబాలు పట్టణానికి పోకుండా, జంట నగరాలకు పోకుండా, రాజధానికి పోకుండా చివరకు జిల్లా హెడ్ క్వార్టర్స్ ఎనభై ఐదు శాతం ట్రీట్మెంట్ కావాలి, చికిత్సలు అందించాలి. ఆ దిశగా మా ప్రయత్నం.